నమస్తే బాబాయ్, ఏ ఊరు నుంచి వచ్చావు?
నమస్తే.
ఎన్ని రోజుల నుంచి ఈ సైకిల్ యాత్ర చేస్తున్నావు?
భద్రాచలం నుంచి పంతొమ్మిది తారీఖున బయలుదేరిన ప్రకాశ్ జనసేత్ర సైకిల్ యాత్ర, రైతు యాత్ర ఇది. పంతొమ్మిది బయలుదేరి ఇరవై ఐదో తారీఖున జూబ్లీ హిల్స్లో చేరుకోవడం జరిగింది. ఇప్పటికి మూడు వందల అరవై కిలోమీటర్లు ఇక్కడికి మూడు వందల అరవై కిలోమీటర్లు జూబ్లీ హిల్స్.
ఓకే, అయితే ఇప్పుడు ఈ ఎన్ని రోజుల నుంచి జూబ్లీహిల్స్లో ఈ ఎలక్షన్లో నిమిత్తం తిరుగుతున్నావు?
ఇరవై ఐదో తారీఖు నుంచి ఇప్పటివరకు తిరుగుతూనే ఉన్నా, ప్రతి గల్లీ గల్లీ తిరుగుతా ఉన్నా.
ఓకే.
నేను ఒక రైతుని రైతుని రేవంత్ కుటుంబం, రేవంత్ యొక్క ప్రభుత్వంలో ఆగమైపోయా. ఎరువులు లేక సరైనట్టు నీరు నీరు అందక, మరి రైతు బంధు ఇస్తానంటే రైతు బంధు ఇవ్వక ఎంత ఇబ్బందులు పడిన సందర్భాలు నేను అనిపిస్తా ఉన్నా.
ఈ తెలంగాణలో ఒక టైంలో గవర్నమెంట్ రా రాగానే చీకటి అయిపోద్ది అన్నారు. kcr రాగానే ఎన్నో ప్రాజెక్టులు కట్టాడు. అప్పుడు ఉన్న రైతులకి ఇప్పుడున్న రైతులకి ఎన్ని వేల ఎకరాలు పెరిగింది నీళ్లు.
ఒక ఒకటి అర్థం చేసుకోండి, కాళేశ్వరం కా ప్రాజెక్టు రైతులకి ఒక వెన్నుముక లాంటిది. రైతులకి ఎంతో మేలు చేసిన కొన్ని వేల ఎకరాలకి రైతులకి మేలు చేసిన ఈ యొక్క మన kcr ప్రభుత్వం ఎంతో ఘనమైనది, యోగ్యమైనది. కానీ ఏదో కింద గీత గీసి ఏదో కింద క్రాక్ ఇచ్చిందని అది ప్రజలకు చూపెడుతూ మరి కుంగిపోయిందని ఏదో మాయ మాటలు చెప్పి ప్రజలకి మభ్య పెడితే అది revanth Reddy గారికి మంచిది కాదు. మేము కూడా రైతుగా మీకు మీ మీ ప్రభుత్వం మంచిగుంటే సపోర్ట్ చేస్తాం. కానీ మీ యొక్క ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, లేదా ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలను మోసం మోసం చేసిన కార్యక్రమాలు ప్రజలు చూస్తా ఉన్నారు. ఈ యొక్క జూబ్లీ హిల్స్ నాంది పలుకుతా ఉంది తప్పనిసరిగా.
ఈ జూబ్లీహిల్స్లో మరి మీరు ఎన్ని రోజులు తిరుగుతున్నారు? ఇక్కడ ఉన్న మరి ఎలాగ గెలిచే అవకాశం
ఇరవై ఆరో తారీఖు నుంచి ఇప్పటివరకు తిరుగుతున్నా, పది గల్లీ గల్లీ తిరుగుతా ఉన్నా.
మరి ఏమనిపించింది?
ప్రతి ఎక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, జూబ్లీ ఇది ఈ యొక్క హైదరాబాదులో హైడ్రా పేరుతో బీదల్ని కూలదీసినటువంటి ఈ యొక్క రేంజ్ ప్రభుత్వం తప్పనిసరిగా ఉసిరు తగిలితే తప్పనిసరిగా ఒకటి గుర్తు ఒకటి ఒకటి అడుగుతా ఉన్నాను నేను.
ఎంత ఎన్ని వేలు వచ్చే మెజార్టీతో
మరి revanth Reddy గారి తమ్ముడు మరి ఆ యొక్క మరి ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నారు, పక్కన మరి బీదోళ్ళు కట్టుకున్నారు. ఆయన గుర్చలే మరి బీదోళ్ళని పాపం అప్పు సప్పు చేసి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ మరి కూడబెట్టి ఇల్లుని కట్టిన ఇల్లులు మీరే ఆనాడు మరి లైసెన్స్ ఇచ్చింది, మీరే పట్టాలు ఇచ్చారు కదా.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ జూబ్లీ ఎలక్షన్ ఎన్ని వేలు మెజార్టీతో వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
ఇవి వేలు వెన్న వేలు మెజార్టీని చెప్పలేను, ప్రజలే చెబుతారు ఎన్ని వేలు వస్తుంది ప్రజలు చెప్తారు తప్పనిసరిగా. తప్పనిసరిగా కారు గుర్తు గెలవబోతా ఉంది తప్పనిసరిగా. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, ఏ గల్లీ వెళ్ళినా కానీ, ఏ ప్రాంతం వెళ్ళినా కానీ ప్రజలు తప్పనిసరిగా కారు గుర్తుకు ఓటేస్తారు. కొన్ని సందర్భాలు మేము ఓటేసాం Congress, కానీ ఇక నుంచి మోసపోం తప్పనిసరిగా BRS పార్టీకి తప్పనిసరిగా కారేస్తున్నాను.
ఇటు పక్కన కే ఇటు పక్కన టీఆర్ఎస్కి KTR సారు ర్యాలీ చేస్తున్నాడు, అటు పక్కన సీఎం హోదాలో revanth Reddy గారు చేస్తున్నారు. మరి ఎలాగ జనాలు ఎలాగ వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఉందని?
ఒకటే గుర్తుపెట్టుకోండి, సీఎం revanth Reddy గారు ఎన్నిసార్లు పర్యటించి ఈ యొక్క నియోజకవర్గ చిన్న నియోజకవర్గానికి నాకే నవ్వు వస్తా ఉంది. ఇన్నిసార్లు పర్యటించే అవసరం లేదు. మా kcr గారు పులి ఇంతవరకు బయటకు వచ్చింది. అసలు ఈ పులి బయటకు ఎప్పుడు వస్తుంది తప్ప. మా KTR గారు మంచి మంచి వర్త, మంచి మాట్లాడతారు, మంచి ప్రజలు సేవ చేసే వర్త. మరి KTR గారు KTR గారు తిరుగుతారు. ఇంతవరకు మా పులి వచ్చిందా బయటికి?
సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా వస్తుంది. మీరు సీఎం అయ్యి ఇన్నిసార్లు తిరగటం అది కరెక్ట్ కాదు. ఎందుకు ఓడిపోతావని భయంతో నువ్వు తప్పనిసరిగా నువ్వు వస్తావని ప్రజల మధ్యకి వస్తావు. ప్రజలు ఆలోచించారు, ప్రజలు తప్పనిసరిగా నీకు బుద్ధి చెబుతురు. నా యొక్క రైతు కుటుంబం ఏమైతే ఆగమైందో నీ యొక్క ప్రభుత్వం కూడా తప్ప తప్పనిసరిగా ఆగమే సందర్భం రాబోతా ఉంది.
Okay Babu, thank you.